ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా వీరఘట్ట మండలం చలివేంద్ర గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఏఐకేఎస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పోరెడ్డి స్వామినాయుడు జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు మాట్లాడుతూ 1936 ఏప్రిల్ 11వ తేదీన లక్నో ప్రాంతంలో ప్రథమ మహాసభ జరిగిందన్నారు. ఈ సందర్భంగా దేశంలో వివిధ ప్రాంతాలకు చెందిన రైతు సంఘాల నాయకులు రాజకీయాలకు అతీతంగా లక్నో ప్రాంతంలో జరిగిన మహాసభలకు హాజరైన నాయకులు స్వామి సహజానంద సరస్వతి అధ్యక్షులుగా, ఎన్జి రంగాను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవటం జరిగిందన్నారు. ఆనాటి ప్రథమ కర్తవ్యమైన బ్రిటిష్ పాలనను అంతమొందించి స్వతంత్ర సంపాదనే ప్రథమ ధ్యేయంగా ఉద్యమాలు పట్టణ ప్రాంతాల్లో మరియు మేధావర్గంతో జరుగుతుండగా అఖిల భారత రైతు సంఘం ఏర్పడటంతో సంఘం మూడు ప్రధాన కర్తవ్యాలను తీసుకుందన్నారు. ఒకనాటి భారతదేశానికి స్వతంత్రం తీసుకురావటం, రెండు జమీందారీ విధానాన్ని రద్దు చేయటం, మూడు ఆర్థిక సాంఘిక దోపిడీ పీడనకు వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతంలో పెద్ద ఎత్తున చైతన్యం నింపి ఉద్యమంలోకి రైతన్నను తీసుకురావటంతో భారతదేశ స్వతంత్ర ఉద్యమం మరో కీలక మలుపు తిరిగిందన్నారు. జమీందారీ విధానాన్ని రద్దు చేయాలని, దున్నేవానికే భూములు పంచాలని, అదనపు భారాలను పన్నులను వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా రైతాంగాన్ని సమీకరించి సంఘ చైతన్యాన్ని చేస్తూ పెద్ద ఎత్తున ఉద్యమంలోకి రైతు సంఘ భాగస్వామి అయిందని గుర్తు చేశారు. ఈ సందర్భంగానే కొన్ని రైతు హక్కులను సాధించుకోవటం, చట్టాలను తయారు చేయటంతో పాటు పంజాబ్ ప్రాంతంలో బాక్రానంగల్ ప్రాజెక్ట్, ఆంధ్ర ప్రాంతంలో నాగార్జున సాగర్ వంటి సాగునీటి ప్రాజెక్టులను సాధించుకోవటం జరిగిందన్నారు.